Hello hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? ఇప్పుడైతే ఆల్మోస్ట్ 1 మంత్కి ఎక్కువగానే అయిపోయింది కదా మన వీడియోలో అప్లోడ్ చేసి. ఎందుకు అనుకుంటున్నారా? సో నేనైతే సెలవులు పిల్లలకి అలాగే చెల్లికి పెళ్ళికి సెట్ అయ్యిందనమాట. సో పెళ్ళి సెట్ అయ్యి పెళ్ళి అయ్యేంత వరకు నేను పల్లెటూరులోనే ఉన్నాను. అలాగే ఇంటికి పెద్ద కూతుర్ని కాబట్టి ఇంకా ఫుల్ పనుల్లోనే ఉండిపోయాను అనమాట. సో వీడియోలు తీయడానికి అస్సలు అవ్వలేదు. నేను అనుకున్నాను పెళ్ళిలో ప్రతి ఒక్క ఈ మూమెంట్ కూడా వీడియోలు తీసి పెడదాము, అప్లోడ్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. నా ప్లానింగ్ మొత్తం నీట్లో వెళ్ళిపోయింది అనమాట. సో ఫుల్ బిజీ అనమాట. చుట్టాలు బంధువులు సారీ సామానా అన్నీ రెడీ చేసుకోవడంలో ఫుల్ బిజీ అయిపోయాను.
ఇక్కడైతే
మ్యారేజ్ సెట్ అయితే అస్సలు నాన్ వెజ్ అనేది ముట్టారనమాట. సో పెళ్ళి అయిన తర్వాత ఇంకా నాన్ వెజ్ అనేది ముడతారనమాట. సో పెళ్ళి అయిపోయిన తర్వాత ఐదో రోజు అండి. సో ఊర్లోకి చేపలు వచ్చాయి అనమాట. సో ఫుల్ ఫిదా అనమాట చేపల్ని చూసి మేము. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో ఎంత ఫ్రెష్ చేపలు అయితే దొరకవు, బర్ఫ్లో పెట్టేసి అవి అమ్ముతారు. అలానే మేము తీసుకొని వండుకొని తిందామన్నా సరే మా ఇంటి గలలు ఒప్పరు. అవి చాలామంది ఫాలోవర్స్కి తెలిసిందే అనమాట. సో అందుకోసమే మెయిన్ ఏంటంటే పెళ్ళయిన తర్వాత నాకు చేపలు కావాలనేసి మనసులో అనుకున్నాను. అలానే ఊరు లోపలికి ఒక సండే రోజు అయితే చేపలు వచ్చాయి. ఇక్కడైతే తీసుకుంటున్నాను అనమాట. ఇంట్లో అయితే చుట్టాలు బంధువులు అందరు వెళ్ళిపోయారండి, ఓన్లీ మేము మాత్రమే ఉన్నామన్నమాట. సో 1.5 కిలోన్నర అయితే సరిపోతాయి అనేసి ఇక్కడైతే జోకుతున్నాము.
చూసారు
కదా, చిన్న గిన్నె తీసుకురామ్మా అంటే చాలా పెద్ద తపేలు అయితే తీసుకొని వచ్చేసింది నా పెద్ద కూతురే. ఫుల్ అందరు నవ్వారనమాట అక్కడ. ఈయన అన్ని దగ్గరలో చేపలు అమ్మి ఇలా కట్ చేసేసి తీసుకొని వస్తూ ఉన్నారనమాట. సో అలానే మా చేపలను కూడా ఇగో ఈ 2 చేపలను అయితే తీసుకున్నాము. అక్కడైతే కట్ చేస్తున్నారు.
ఎమ్మటే
చేపలు అయితే పట్టేసి అలాగే ఊరు లోపలికైతే తెచ్చారండి. నాకు ఆ చేపల్ని చూడగానే చాలా అంటే చాలా ఇష్టం అనిపించింది. అలాగే 1 మంత్ నుండి మేమైతే నాన్ వెజ్ అనేది తినలేదు, ఎందుకంటే ఇంట్లో శుభకార్యం చేస్తున్నాం కాబట్టి అండ్ పెళ్ళి సెట్ అయ్యింది కాబట్టి ఇంకా నాన్ వెజ్ అనేది తినరు. సో వాళ్ళతో మేము కూడా బుక్ అయిపోయామన్నమాట. మా అమ్మ వాళ్ళతో మేము కూడా బుక్ అయిపోయాము. ఏమి నాన్ వెజ్ అనేది తీసుకొని రాలేదన్నమాట. ఇంట్లో వండకూడదు కాబట్టి ఇంకా వంట చేయలేదు. మేమైతే ఇంకా బయటకు వెళ్ళి కూడా తినలేదు, ఎందుకులే అన్నట్టుగా. సో అందుకోసమే మ్యారేజ్ అయిపోయిన ఎమ్మటే ఈ చేపలు అయితే వచ్చాయి. ఫుల్ ఫిదా అనమాట. నేను చాలా ఇష్టంగా తీసుకున్నాను అనమాట. చూసారు కదా, కొన్ని అయితే ఫ్రై చేశాను, కొన్ని అయితే రసం పెట్టాను అనమాట. సో ఈ మధ్యకాలంలో వీడియోలు అస్సలు తీయడానికి టైం కుదరలేదండి, ఏమనుకోకండి. సో పెళ్ళి మ్యారేజ్ ఈవెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి పెడదామనేసి అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఫుల్ పని అనమాట. సో పిల్లల్ని చూసుకోవడానికి కూడా టైం దొరకలేదనమాట. సో అందుకోసమే ఇంక తీయలేక వీడియోలు పెట్టలేకపోయాను. ఇది వచ్చేసరికి ఒక్క వీడియో అయినా పెట్టాలి కదా అన్నట్టుగా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఫుల్ చేపల్ని ఉప్పు గడ్డల్లో పాముతున్నారనమాట. మా అమ్మ క్లీనింగ్ చేస్తుంది చేపలు. పల్లెటూరులో ఇలా రాయల మీద చేపలను అయితే క్లీన్ చేస్తారు. సో అమ్మ అనమాట చాలా రోజుల తర్వాత చేపల్ని తీసుకున్నాం కదా అని చాలా చక్కగా క్లీనింగ్ అయితే చేసేస్తూ ఉన్నది.
ఇక్కడ
ఇప్పటికీ వీడియో తీసానే కానీ సో ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం కుదురుతలేదు. చూసారు కదా, పక్క డిస్టర్బెన్స్ చాలా ఉంది, కానీ అప్లోడ్ చేయక తప్పదు అన్నట్టుగా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఒక్క రోజు కూడా విడిచిపెట్టకుండా రోజు తప్పించి రోజు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటానన్నమాట నేను. అలాంటిది 1.5 మంత్ అయితే వీడియోలే లేవు. ఇప్పటికీ ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను కానీ సో ఏదో ఒక డిస్టర్బెన్స్ చూసారు కదా వస్తూనే ఉన్నదన్నమాట, కానీ తప్పదు. సో మళ్ళీ నేను ఛత్తీస్గఢ్ వెళ్ళిన తర్వాత మంచిగా వీడియోలు అనేది అప్లోడ్ చేస్తానన్నమాట. ఇక్కడ చూసారు కదా, అమ్మ అయితే చేపల్ని చాలా క్లీనింగ్ అయితే బాగా చేస్తుంది.
నేను
నేను హైదరాబాద్ వెళ్దామని టికెట్లు తీసుకునే దాన్ని ఇలా సడన్గా ఊరికొచ్చి చెల్లికి పెళ్లి సెట్ అవ్వడం, పెళ్లి అయిపోవడం అంతా 1 మంత్లో ఒక కలలాగే అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ వచ్చేసరికి మా కన్నవారు ఊరు అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ చూసారు కదా, పెళ్లి పందిరిని అయితే చూపించాను. ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాను మొబైల్ షూట్ చేద్దామని, కానీ కరెంట్ లేదని అక్కడితోనే ఆగిపోయాను అనమాట. నిజంగా అండి ఒక డ్రీమ్ లాగే జరిగిందనమాట. చాలా సంబంధాలు వచ్చాయి చెల్లికి, కానీ ఏది కాలేదు. కానీ ఈ సంబంధం అవుతుందా అవ్వదా అనేసి అనుకున్నాము. అలాంటిది జస్ట్ 3 డేస్లోనే మాట్లాట అయిపోయింది, అలాగే ఎంగేజ్మెంట్ అయిపోయింది, పసుపు దంచడం అయిపోయింది. అత్తలకు వచ్చేసరికి 20 డేస్లోనే మ్యారేజ్ అనమాట. సో టోటల్గా 25 డేస్లో మొత్తం జరిగిపోయినాయి. అంత కళ నిజమా నమ్మాలా లేదా అన్నట్టుగా ఉంది. ఇక్కడ చూసారు కదా, నా పెద్ద కూతురు అయితే హెల్ప్ చేస్తుంది వాళ్ళ అమ్మమ్మకి. సిటీలో అయితే ఇలా చేపల్ని క్లీనింగ్ అయితే చేయలేమండి, ఎందుకంటే అవన్నీ టైల్స్ బండలు, అలాగే ఇంటి ఓనర్స్ వాసనకి ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. మాకైతే అస్సలు ఇంటి లోపలికి చేపలు అనేది ఎలవ్ లేదనమాట. సో మాకు ఇంటికి వాళ్ళు ముందులే చెప్పేశారు, చాలా వీడియోలు అయితే చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, అమ్మ చేపలు చాలా చక్కగా క్లీనింగ్ చేసేసింది. నల్లగున్న చేప చూసారు కదా, తెల్లగా వచ్చేసింది అనమాట. సో పల్లెటూరులో ఎంత చక్కగా క్లీనింగ్ అయితే చేసుకొని తింటూ ఉంటారు. సో అన్నీ మనకు సిటీలో ఇలా కావాలంటే దొరకవు.
ఇక్కడ వచ్చేసరికి
ఎండలు విపరీతంగా ఉన్నాయి, అస్సలు కరెంట్ ఉంటా లేదనమాట. అందుకోసమే పాపకైతే ఉయ్యాలు కట్టేసి ఇలా ఊపుతూ ఉన్నాము. ఇక్కడ అమ్మ మార్నింగ్ మార్నింగ్ దీపం అయితే పెట్టేసింది అనమాట. సో పల్లెటూరులో తెల్ల తెల్లారింటికి దీపాలు ధూపాలు అయితే అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి పెద్ద పాప చిన్న పాపకు లేపుతూ ఉన్నది, లెగమ్మ లెగమ్మ అనేసి. ఇంకా పడుకోనమ్మ అని చెప్తున్నా, నాకు టైం పాస్ అవుతలేదు మమ్మీ అంటుంది నా పెద్ద కూతురు.
ఒక పక్క అయితే
పెళ్లి బాగానే జరిగింది కానీ ఇంకొక పక్క ఎండలు విపరీతం అనమాట. అలాగే కరెంట్లు అయితే ఉండవన్నమాట, కరెంట్లు తీసేస్తూ ఉన్నాడనమాట. సో చాలా ఇబ్బంది అయిపోయారు పిల్లలు.
ఒంటి నిండా చమరపొక్కులు, ఫుల్ అంటే ఫుల్ ఇబ్బంది, కానీ తప్పదు కదా అన్నట్టుగా అయిపోయింది మా పరిస్థితి. ఇక్కడ వచ్చేసరికి కొన్ని చేప ముక్కలు ఫ్రై చేశాను, ఇంకొన్ని చేప ముక్కలు వచ్చేసరికి రసం పెట్టాను. పల్లెటూరులో ఇవన్నీ కామనేనండి. సో లంక పనస పండు అనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి గిరిజన ప్రజలు ఎక్కువగా ఉంటారనమాట. సో ఈ లంక పనస పళ్ళు తీసుకుని వచ్చారు ఊరు లోపలికి. 30 రూపాయలకైతే ఆ లంక పనస పండు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చేప ముక్కలు అయితే రెడీ అయిపోయాయి.
మ్యారేజ్
మ్యారేజ్ అంతా అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఈ పనుల్లో ఫుల్ బిజీ అనమాట.
ఆ
బిజీ ఏంటి అనుకుంటున్నారా? పల్లెటూరులో ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటారు. సో ఫంక్షన్లు ఏమైనా అయితే ఇలా గిన్నెలు అలాగే పెద్ద పెద్ద తెప్పేళ్ళు అడుగుతూ ఉంటారనమాట ఇరుగు పొరుగు వాళ్ళకి. చుట్టాలు ఎక్కువ మంది వచ్చేటప్పుడు వంటలకి తంటలకి. అలాంటప్పుడు ఈ తెప్పెళ్ళు ఈ గిన్నెలు మారిపోకూడదని ఒక చిన్న పెయింటింగ్ డబ్బా తీసుకొని ఇలా బొట్లు పెట్టుకుంటూ ఉన్నదనమాట. సో ఇవి నా గ్లాసులు నా కుండలు అని తెలుసుకోవడానికి ఇలా బొట్టులైతే పెట్టింది. సారీ. ఇక్కడ వచ్చేసరికి ఒక తెప్పేల లొత్తలు పడిపోతే ఇలా కింద వచ్చేసరికి దిండు పెట్టి ఆ తెప్పేల ఎండలో కాలేసి ఇలా లొత్తలు అనేవి తీరుస్తూ ఉందన్నమాట.
అమ్మ.
పెళ్ళైనా ఇంకా మా పనులైతే అవ్వలేదన్నమాట. ఫుల్ నీరసంగా ఉందండి. సో పనులు ఎక్కడవక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఇమ్ము చేసి మళ్ళీ నేను ఛత్తీస్గఢ్ అయితే వెళ్ళిపోయి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.